నిద్రలేయమ్మా బండి వచ్చే పనికి పనికిపోవాలి కదమ్మా లే స్నానం చేద్దు అంతే అన్నా ఏ రండి రండి నీ కోసమే అంటారా ఎన్ని రోజులైంది అన్నా నిన్ను కలిసి ఏరా తమ్ముడో ఎట్టుండో బాగుండు అన్న ఏయ్ నా చెరువు గడకు పోయి చేపలు పట్టుకుని అత్తే అన్న తమ్ముడికి చేపలు కూరంటే సానా ఇష్టం ఏం తమ్ముడు ఇట్టొచ్చినావు పాపం వీళ్ళకి చాలా రోజుల నుంచి పిల్లలేరు అన్న ముడుపు కట్టాలంటే మన గుడికి తీసుకొచ్చిన అన్న అబ్బే రండి సరే తమ్ముడు ప్లీజ్ సార్ మా అత్తయ్యగారి గుడి గురించి మరీ మరీ చెప్పు పంపించారు కాదనకండి వీడొద్దులే అమ్మా టౌన్లోనే చాముండేశ్వరి కూడా ఉంటుంది పాడగట్టుకో అన్నా నువ్వు ఎందుకు వద్దంటున్నావు నాకు తెలిస్లే అన్న రేయ్ నీ మొబైల్ ఇవ్వు నీదే ఇవ్వమ్మా ఆహ్ ఇదిగో ఇవన్నీ ఇక్కడ పెడుతున్నాం మేము వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాం అవున్ నా

ఊరుకో అన్నా తిన్రా తిన్రా ఏం పొడిసే దానికి నా కెమెరా కట్టుకుని వచ్చినావు ఆశగా ఉందా బిహి హుషారాణి మీ గుళ్ళో పూజారి లెటర్ రాస్తారు సార్ ఏంది అని బాధ నువ్వు ఓరుగైతే లెటర్ రాస్తుండవో వాళ్ళందరూ ఈడకొచ్చి సాస్తాండారు ఎంతమంది మంది నన్ను పొట్టను పెట్టుకుంటావు ఇంత తఫే సార్ ఆ గుడి జోలికి మాత్రం రాకండి అయ్యా మీకు దండం పెడతానయ్యా చూడు సమే అర్చనలు చేసుకుంటావో అలంకారాలు చేసుకుంటావో పది రోజులు చేసుకో తర్వాత నీ శివుడు కైలాసానికి పోతుంటాడు నరుడిని కాటికి చేర్చే శివుడినే కైలాసానికి చేరుస్తాడటంలో ఒక్క రాయి కదిగిన ప్రాణాలు వదిలేస్తాయి కాపాడుకోవాలి సార్ పాప కండిషన్ సీరియస్ గా ఉంది సార్ ప్లీజ్ సార్ సార్ కారు పక్కన తీయాలి దారి ఇవ్వండి సార్ బ్లడ్ చాలా పోతుంది సార్ నువ్వు ఆగరా నాయనా నేను చూసేస్తానా Happy birthday, Anna! <laughs> పంపిస్తా రెండు నిమిషాలు పక్కన పెట్టండి పై ఎమర్జెన్సీ పేషెంట్ వెళ్ళిపోతాడు అరగంట పడుతుంది రాయ్ ప్రాణాలు పోతాయంటే తెలియట్లేదా అభిబద్ధరా నెక్స్ట్ నుంచి ఇంట్లో వేసుకో ఓకే రోల్డ్ గోల్డ్ రోడ్డు మీద చేసుకున్నప్పుడు అనుకున్నా నానా నానా లే నానా రాత్రి ఎప్పుడో పట్టుకున్నాం అండి నానా తినేసి మళ్ళీ పడుకుంది కానీ లే దేనికి అదే నా జీతం డెబ్బై వేలు నాన్న అందులో ముప్పై వేలు నీకే ఖర్చు అవుతుంది నువ్వు జాబ్ చేసి సంపాదించే వరకు ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ సెవెన్ వరకే నీ రూమ్ లో పవర్ ఉంటది నాన్న అంటే నువ్వు తాగి అందరినీ తన్నుకుంటూ తిరుగుతుంటే కష్టంగా ఉంది నాన్న అసలు వాడి ఎందుకు కొట్టాడో తెలుసా అమ్మా ఏ ఈ సీరియల్ యాక్టింగ్ అన్నీ ఆపి త్వరగా స్నానం చెయ్యి నాయనకి వాటర్ కూడా కట్టు నాన్నా ఇది ఇల్లు హాస్టలా ఇల్లు ఇదిగో మీ అమ్మ గుర్తుపట్లా ఏం జోక్ టూ మినిట్స్ టూ మినిట్స్ త్వరగా టిఫిన్ అయిపోతుంది అమ్మా ఈరోజు హాస్పిటల్కి నేను కొంచెం లేట్గా వస్తాను తమ్ముడేమైనా కొట్టాడంట దాని కొంచెం సీరియస్గా ఉన్నారు వీడికి ఎన్నిసార్లు చెప్పినా వెండి కదా తాగడం గొడవలు పెట్టుకోవడం అదే పని అయిపోయిందిరా వీడికి అదే షుగరా చెట్టు కూడా లేదా ఒక ఉప్మా తట్టుకోలేడం పెడతానండి ప్లీజ్ అండి చేస్తే రేపటి నుంచి నీకు కూడా ఒకే ఒక ఇడ్లీ పెట్టాల్సి వస్తుంది అర్థం చేసుకో ప్లీజ్ చా ఆప్ నాన్న రాన్ రాన్ మరీ సాడీస్ బేవ్ బిహేవ్ చేస్తున్నావు ఇప్పుడు నేనేం చేయాలి ఉద్యోగం చేయాలి దానికంటే ముందు బయటకెళ్ళి టిఫిన్ చేయాలి తమ్మున్నా ఒక్క ఇడ్లీ కూడా తినవలేదు ఉద్యోగం చేస్తేనే నాన్న ఇంట్లో ఉండమంటున్నారు రే నువ్వు డాక్టర్ రిపోర్ట్ రావు ఇడ్లీ తినేసి హాస్పిటల్కి నానా నీకు ఒక థౌజండ్ రూపీస్ గూగుల్ పే చేస్తాను నీకేం కావాలో ఆ అలాగే లవ్ యూ మా ఎంత స్టైల్గా ఉంటాడు మావాడ పని పాటలేకన్నా మర్చిపోయి రెండు సిగరెట్లు తాగేంత టెన్షన్ ఏమన్నా మా నాన్నే మంచి దర్గా దగ్గరికి ఏ దెయ్యం పుట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నాడు ఏ మాట్లాడుతున్నాడు నన్ను ఉద్యోగం చేయమన్నాడు సుదా ఏమో చేయడన్నా అదే కదా ఈ మధ్య పెద్దవాళ్ళందరూ బాగా లేజీ అయిపోయారు మా అవును మీ వాడు కూడా అట్టాడా మా నాన్న జాబ్ చేస్తావా పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు చిన్నప్పటి నుంచి ఏం జాబ్ యాడ్ చేస్తావని చెప్పా అందుకని పెళ్లి అరే మా నాన్న నాకు ఆప్షన్ ఇవ్వలేదురా ఇటుదా సీటుకి బోరేసి తట్టును యాడో వేకెన్సీ చూశాను మావా చివరి రోజుల్లో ప్రశాంతంగా హ్యాపీగా ఉండడం కోసం మా వంతు ప్రయత్నం మేము చేస్తున్నాం ఈ రోజు వ్యాక్సినేషన్ కదండి పిల్లలంతా చాలా డల్ గా ఉన్నారు ఫుడ్ ఇంటెక్ కూడా ఏం తీసుకోవట్లేదు చిత్ర వస్తుంది థ్యాంక్స్ అగేన్ చిత్ర నీ వల్ల మాకు చాలా హెల్ప్ అవుతుంది థ్యాంక్స్ దీనికి సిస్టర్ చనిపోతారని తెలిసిన పిల్లలు నవ్వుతున్నారు ఆ నవ్వు ముందు ఈ చెక్ చాలా చిన్నది వెళ్ళొస్తా సిస్టర్ గాడ్ బ్లెస్ యూ మా ఏంటమ్మా మాట్లాడు పొద్దున మీ నాన్నతో నేను వంట మనిషిని పెట్టుకుంటానంటే నీ చిన్న కొడుకు జాబ్ రాని తర్వాత పెట్టుకుంది కానీ అన్నారు నీకు ఉద్యోగం వచ్చిన తర్వాత నేను నేను నీకు ఉద్యోగం చేయడం ఇష్టమానే కూడా పొద్దున్న లేచి నానలా అన్నా లాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటా ఇదిగో ఈ సాఫ్ట్వేర్ కష్టం కష్టంగాని దేంట్లో దాంట్లో కొట్టేస్తాలే